నెల రోజుల్లో అన్ని రోడ్లను పూర్తి చేస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో 24వ వార్డులో సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. రాజేష్ రెడ్డి మాట్లాడుతూ నాగర్ కర్నూలులో గత ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి పట్టణ కేంద్రంలో అసంపూర్తిగా వదిలేసిన రహదారులను నెల లోపల పూర్తి చేసి అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. మహాత్మా గాంధీ జయంతి రోజున మొదలుపెట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని వార్డులలో రోడ్డు పనులను పూర్తి చేస్తామని మరియు బోర్లను కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రజలు సహకరిస్తే పట్టణంలో నీటి, విద్యుత్ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ నిజాముద్దీన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మా వార్డు దృష్టి సారించి మా వార్డులో ఉన్న సమస్యలను అన్నిటినీ తీరుస్తున్నందుకు ఆయనకు రుణపడి ఉంటామని తెలిపారు.
నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి నాడు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు గాంధీ పుట్టినరోజు కాబట్టి మేము కూడా నాగర్ కర్నూల్ పట్టణ అభివృద్ధి గురించి ఆలోచించి ఈ రోజు నుంచే ఏవైతే పెండింగ్ రోడ్లు పూర్వ ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ రోడ్లు తవ్వి పెట్టినారో అవి ఈరోజు మంచి రోజు కాబట్టి, గాంధీ పుట్టినరోజు కాబట్టి, మనకు స్వతంత్రంలో పోరాడిన వ్యక్తి కాబట్టి మనం కూడా పట్టణంలో ఉన్న ఎటువంటి సమస్యలున్నా ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని ఆలోచనతో ఈరోజు 24వ వార్డులో ఇవాళ రోడ్లు మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి శంకుస్థాపన జరుగుతుంది. ఈ రోజు నుంచి నెల రోజుల్లో కూడా నాగర్ కర్నూలులో తవ్వి పెట్టిన రోడ్లు అన్నీ కూడా ఫినిష్ చేస్తామని చెప్పి, అదేవిధంగా పట్టణానికి సంబంధించిన నీళ్ళ సమస్య అయినా, కరెంటు సమస్య అయినా, లైట్ల సమస్య అయినా, ప్రతి ఒక్కటి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పట్టణానికి సంబంధించి తీరుస్తామని మీ అందరికీ ఈ యొక్క వార్డు నుంచి మీ అందరికీ నాగర్ కర్నూలు పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించండి. తప్పకుండా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో మనకు ఎటువంటి సమస్య లేకుండా అన్నీ తీర్చుకుందామని మీ అందరికీ కోరుకుంటూ, రేపు రాబోయే దుర్గామాత నవరాత్రులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
Okay, right.
నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్, 24 వార్డు ఏరియా కౌన్సిలర్ని. ఈరోజు నాగర్ కర్నూలు పట్టణంలో భాగంగా అభివృద్ధిలో భాగంగా 24 వార్డు ఏరియాలో ఈరోజు సీసీ రోడ్డు ఇనాగ్రేషన్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తూ, మరియు ఈ వార్డు మీద ఆయన దృష్టి పెట్టి ఈ వార్డులో 2 బోర్లు వేయించినాడు. ఆ 2 బోర్లు కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న మన దాదాపుగా 10 స్తంభాలు వేయించడం జరిగింది, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేకుండా. మరియు ఈడ 800 మీటర్లు దాదాపుగా సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరియు ఏరియాలో వాటర్ సమస్యలు కానీ, విద్యుత్ సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అన్ని సమస్యలను కూడా క్లియర్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. మరి ఒకసారి ఎమ్మెల్యే గారు అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు నాకు ఈ 24 వార్డు ఏరియా ప్రజలు నన్ను కౌన్సిలర్ ఎన్నుకొని ఈరోజు ముఖ్యంగా నాగా వార్డులో మొత్తం సీసీ రోడ్ల పనులు మొత్తం అయిపోతూ ఉన్నాయి. రేపు దసరా పండుగ వరకు వాళ్లకు ప్రత్యేకంగా పాదాభివందనలు తెలియజేస్తున్నాను. నన్ను ఎన్నుకొని గెలిపించినందుకు వాళ్ళ మాట కట్టుబడి నేను ఈరోజు వార్డులో ఉన్న అన్ని సమస్యలను క్లియర్ చేయడం జరిగింది. మరియు నాతో పాటు ఏరియా మెంబర్స్ కానివ్వండి, మిత్రులు కానివ్వండి, నా కుటుంబ సభ్యులు కానివ్వండి, అందరూ కూడా నన్ను సహకరించి మరి ఈరోజు అన్ని సమస్యలను కూడా క్లియర్ చేయడం జరిగింది. ఓకే, ధన్యవాదాలు.